హాయ్ చిన్న.
హాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
దిల్సుఖ్ నగర్.
నీ పేరు?
నయోనిక.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
సో ఎవరి మూవీ కోసం వచ్చావు?
ఓజీ.
సో పవర్ స్టార్ అంటే ఇష్టమా? ఏంటి పవర్ స్టార్ అంటే మేనరిజం చూపి.
ఎలా చేస్తారు Pawan Kalyan?
ఏ సో పవర్ స్టార్ అంటే ఎందుకు ఇష్టం నీకు?
స్టైల్ బాగుంటుంది. స్టైల్ బాగుంటుంది.
అవునా? సో ఓవరాల్గా ఇంత ఏజ్లో నీకు పవర్ స్టార్ అంటే ఇంత ఎందుకు ఇష్టం వచ్చింది?
తెలీదు.
తెలీదు. పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తావా?
గుర్తు రావట్లే.
బాబులకే బాబు.
చెప్పు.
కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు.
Kalyan Babu.
Thank you. Start. Yeah hi.
Hi.
Your name?
Nikhila.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
దిల్సుఖ్ నగర్ అండి.
సో రెండు రాష్ట్రాలు వినపడుతున్న ఒకే ఒక పేరు ఓజీ. సో దీనిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Pawan Kalyan తాలూకా అండి, పిఠాపురం. మేము పిఠాపురమే. అండ్ ఎల్లో ఎక్స్పెక్టేషన్స్ చాలా హై ఉందండి మాకు సినిమా మీద. చూద్దాం, సుజిత్ ఏది చేసినా బాగుంటుంది కాబట్టి. సుజిత్
పవర్ స్టార్ మేనరిజం ఎలా ఉంది ఈ మూవీలో?
హై ఇచ్చి పడేస్తారండి.
అంటే చాలా రోజుల తర్వాత తమన్ ఒక రేంజ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశారు కదా.
తమన్ గారు, కొనిదెల తమన్ గారు అండి. ఆయన చేసిన ప్రతిదీ oh my god, wow, Hungry Cheetah, Omi, everything is so good. చూద్దాం.
అండ్ బెనిఫిట్ షోకి మీరు వెళ్తున్నారా?
బెనిఫిట్ షోకి వెళ్ళట్లేదు, లైక్ కాలేజ్ ఉంది కాబట్టి నాకు ఛాన్స్ లేదు. బట్ ఫస్ట్ డే వెళ్తున్నా, టికెట్స్ బుక్ చేసి.
చాలా మంది బెనిఫిట్ షోకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని విమర్శిస్తున్నారు కదా, దానిపై మీ స్పందన ఏంటి?
ఖర్చు పెడతారండి, Pawan Kalyan అభిమానులు కదండి. సిచ్యువేషన్స్ వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి వెళ్తున్నారు.
పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తారా? బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు.
Kalyan Babu.
Thank you so much.
Thank you.
Hi.
Hi.
Your name?
Jahnavi.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
దిల్సుఖ్ నగర్ ఇక్కడ.
సో రెండు రాష్ట్రాల్లో వినపడుతున్న ఏకైక నేము ఓజీ ఓజీ. సో ఆ ఓజీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Great, goose bumps, fire, what not. ఒక హైప్ మీద వచ్చినాం, సో చూడాలి ఏం జరుగుతుందో అనేది.
సో చాలా రోజుల తర్వాత Pawan Kalyan గారు ఈ లుక్లో కనిపిస్తున్నారు కదా, సో దీనిపై మీ స్పందన ఏంటి?
స్పందన అనేది ఏం లేదు, కనిపించేశారు. అసలు కళ్ళు ఇలా ఇలా ఓపెన్ చేసి ఉన్నాయి. ఆ ట్రైలర్ ఇప్పుడు ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేము. But his looks damn good, అసలు చెప్పలేము, అసలు మాటలు కూడా రావట్లేదు, నో వర్డ్స్. చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చిన కంటెంట్ రిలీజ్ ఏదైతే అయిందో వెరీ గ్రేట్.
ప్రీమియర్ షోకి మీరు వెళ్తున్నారా?
ప్రీమియర్ షోకి ప్రీమియర్ షోకి వెళ్ళట్లేదు కానీ బట్ యా సినిమా టికెట్స్ అయితే దొరికినాయి ట్వంటీ ఫిఫ్త్ రోజు, ఆ రోజు వెళ్తున్నాం పక్క.
అంటే ప్రీమియర్ షోస్కి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చాలా మంది విమర్శిస్తున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
అది I mean obviously hype, Pawan Kalyan three years తర్వాత వచ్చింది, it's fine, sometimes it happens అనుకొని వదిలేచ్చు, ఏం కాదు.
సో సుజిత్ గారి డైరెక్షన్ ఎలా ఉండబోతుంది?
తోప్ తోప్ కంటే తోప్ అని అనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో చూడాలి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఫైర్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
ఇచ్చి పడేసిండు తమనన్న. టెడ్డీ అసలు మామూలుగా లేదు. టెడ్డీ అంటే ఒక
సో ఓవరాల్గా పవన్ పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తారా?
పవర్ స్టార్ డైలాగ్ కొంచెం కష్టమే, మహేష్ బాబు డైలాగ్ వస్తుంది నాకు, ఎందుకంటే మహేష్ బాబు డైలాగా
Pawan Kalyan కోసం వచ్చారా?
ఎస్, బాబులకే బాబు మహేష్ బాబు, కానీ ఈ ఒక్క రోజు కోసం కళ్యాణ్ బాబు అని చెప్పి వెళ్ళొచ్చు. పర్వాలేదు.
బాబులకే బాబు, బాబులకే బాబు
మహేష్ బాబు, Mahesh బాబే.
thank you
బట్ యా, టిఎఫ్ఐ యువత కలిసిమెలిసి ఉండాలి కాబట్టి it's okay. ఈ ఒక్కరోజు కళ్యాణ్ బాబు అనుకోవచ్చు, ఏం కాదు.
thank you so much. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మేము విజయవాడ నుంచి వస్తాం.
విజయవాడ నుంచి వచ్చారు Pawan Kalyan కోసం.
ఆ పిచ్చి అలా రప్పించింది.
సో Pawan Kalyan ఓజీ మీద ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చాలా హోప్స్ ఉన్నాయి, చాలా ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి. ఎక్కడ హట్ అవ్వకూడదని మేము అనుకుంటున్నాం.
సో ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ చేస్తుందా?
మామూలుగా చేయదు, బద్దలు కొట్టిద్ది.
అంటే చాలా రోజుల తర్వాత Pawan Kalyan మేనరిజం కనిపిస్తుంది కదా, సో దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కోరిక ఇది, ఈరోజు నెరవేరుతుందని. పిచ్చి కోసేసుకుంటాం మేము Pawan Kalyan. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఈరోజు వస్తుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
సో ఇప్పుడు దాకా ఇండస్ట్రీలో ఉన్న రికార్డ్స్ అని బ్రేక్ చేస్తుందా?
చేసిద్ది, బ్రేక్ చేసిద్ది, గట్టిగా చేసిద్ది, గట్టిగా చేసిద్ది. పుష్ప ఎక్కడ సరిపోదు దీనికి.
బాబులు హాయ్ బ్రో.
ఆయన
సో ఎక్కడికి వచ్చావు bro?
O G concert L B stadium Lal Bahadur స్టేడియంకి వచ్చాను.
ఎక్కడి నుంచి వస్తున్నావు బ్రో?
నేను చైతన్యపురి నుంచి వస్తున్నా బ్రో.
ఎవరి కోసం?
కళ్యాణ్ బాబు కోసం.
సో బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
సో ఓవరాల్గా ఓజీ మీద ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్?
శవాలు లేస్తాయి బ్రో ఫస్ట్ డే రోజు. శవాలు లేస్తాయి ఫస్ట్ డే ఫస్ట్ షో. శవాలు లేస్తాయి ఫస్ట్ డే ఫస్ట్ షో రోజు.
ఏ స్లోగా చెప్తున్నావు బ్రో, సరిపోట్లా?
శవాలు లేస్తాయి బ్రో, లేస్తాయి బ్రో, శవాలు లేస్తాయి అంతే.
అంతేనా?
Thousand crore first thousand crore Pawan Kalyan.
Benefit షోకి వెళ్తున్నారా?
బెనిఫిట్ చౌక్ మా మమ్మీ కొడతాదని పోవట్లేదు బ్రో.
ఏం బ్రో?
మా మమ్మీ కొడతాదని బెనిఫిట్ చౌక్ వెళ్ళట్లేదు bro. Bye bro, door bro వచ్చేసి బాయ్.
తెలుగు రాష్ట్రాల్లో వినపడుతున్న ఒకే ఒక పదం ఓజీ. సో ఓజీ మీద ఇంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, మీకు ఎలా ఉంది అనిపిస్తుంది?
హైలో ఉందన్న, మామూలుగా లేదు, హైలో ఉంది. ఎంజాయ్ చేస్తాం. సినిమా రిలీజ్ అనుకుంటే టికెట్స్ కోసం ట్రై చేస్తున్నా, ఇంకా దొరికితే మాత్రం పీక్స్లో ఉంటుంది నాకు ఎంజాయ్మెంట్.
అంటే డైరెక్షన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అన్న ఆయన కూడా మా మాలాంటి పవర్ స్టార్ ఫ్యానే, ఆయన బాగా తీస్తాడు, ఎందుకంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం I mean కొన్ని సినిమాలు తీస్తున్నాడు.
లాస్ట్ మూవీ ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అయింది. అయితే మన పవర్ స్టార్ మూవీస్ అంటే మామూలుగా ఉండదు, ఆయన పవర్ స్టార్ ఫ్యాన్ కదా, అందరు కొడతాడు అనిపిస్తుంది.
So Pawan Kalyan look and mannerism ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ఆయన మేనేజర్ గురించి మీకు తెలిసిందే కదన్నా, అదిరిపోద్ది. మళ్ళీ మీరు కొత్తగా అడుగుతున్నారు ఏంటన్నా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
అవి బాబాయ్ మామూలుగా ఉండదు, బ్యాండ్ బ్యాండ్ బద్దలైపోద్ది.
అంటే బెనిఫిట్ షోలకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చెప్పి చాలామంది అంటున్నారు, దానిపైన?
ఏం పర్లేదు అన్న, బెనిఫిట్ షోకి కాస్ట్ ఉంది కానీ ట్రై చేయొచ్చు. అంటే మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే మనకి కాస్ట్ ఎక్కువ వద్దు అన్న. ఆయన సినిమా చాలా కాస్ట్ పెట్టేశారు కదా, కాస్ట్ ఎక్కువ పెట్టారు కదా, సో కొంచెం అవుతుంది అన్న. ఫస్ట్ డే టెన్ డేస్ అలా ఉంటుంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోద్ది కదా.
సో మీ బెనిఫిట్ ఒక టికెట్ చెక్కిందా?
ఇంకా దొరకలే అన్న, వెతుకుతాం, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాం.
సో మీరు వెళ్ళేదానికి ట్రై చేస్తారా?
పక్కా ట్రై చేస్తానా, ట్రై చేస్తానా అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు తీయడానికి ట్రై చేస్తున్నారు, చూస్తున్నా, ట్రై చేస్తున్నా ఇంకా.
అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది కదా. సో ఈ మూవీలో ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరికి పడదనేది ఒక రూమర్ జరుగుతుంది.
అవన్నీ నాకు తెలియదు అన్న. మేము పవర్ స్టార్ ఫ్యాన్గా ఎంజాయ్ చేస్తాం power star movie.
So industry record break చేస్తుంది అంటారా?
బ్రేక్ చేస్తుందన్న తప్పకుండా.
అంటే పుష్ప టూ ఇప్పుడు దాకా వరల్డ్ రికార్డ్గా ఉంది మన తెలుగు ఓవరాల్ ఇండస్ట్రీ. సో ఇది బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయన్న, తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుందన్న. ఎందుకంటే పవర్ స్టార్ అక్కడ.
ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేయొచ్చు అంటున్నారు?
నాకు అదంతా ఐడియా లేదు, సినిమా మాత్రం బద్దలైపోద్ది అన్న, బాక్స్ బద్దలైపోద్ది
పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్పరా?
అన్న. జై పవర్ స్టార్ అన్న.
రెడీ.
సో బ్రో, ఓజీ ముందు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఓజీ ముందు ఎక్స్పెక్టేషన్స్ మీకు చూస్తున్నారు కదన్నా, ఇప్పుడు లైవ్లో అంతా మన ఎల్బీ స్టేడియం దగ్గర అంతా మీరు ఎక్స్పెక్టేషన్స్ చూస్తున్నారు. దీంతో మన అర్థమవుతుంది ఎంతమంది వస్తున్నారు, ఏంటి కథ అసలుకి. ఇప్పుడు ఎవరు వస్తున్నారు చీఫ్ గెస్ట్లు కూడా చెప్పలేదు, అయినా ఇంతమంది వచ్చారంటే ఇంకా చీఫ్ గెస్ట్లు చెప్పుంటే పరిస్థితి ఏంటి మీకు అర్థమవుతుంది కదా. కేవలం Pawan Kalyan గారి కోసం, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, అది మీకు తెలుసు ఎవరో, Pawan Kalyan. అది
సో ఈసారి ఇండస్ట్రీ హిట్ కొట్టే అవకాశాలు ఉన్నాయా?
ఇండస్ట్రీ హిట్ కాదన్నా, వరల్డ్ వైడ్ హిట్ కొడతామన్నా, బ్లాక్ బస్టర్ తెలుసు కదా Pawan Kalyan సంగతి. అసలు ఇంట్రెస్ట్ లేకుండా తీస్తేనే ఆ రోజుల్లో ఎట్లా తీసే, ఇప్పుడు సేమ్ కొద్దిగా కష్టపడి కట్టానా వాడాడు, కత్తి అన్ని వ్యవహారం మీకు తెలుసు కదా ఏం వాడుతున్నాడు Pawan Kalyan. మొత్తం ఓజీ స్టైల్ అంటే ఒరిజినల్గా చూపిస్తాడు మొత్తం.
పుష్ప రికార్డులను బ్రేక్ చేస్తుందా పుష్ప టూ?
ఏనా ఇప్పుడు కొత్త రికార్డులు బ్రేక్ చేయడం కదన్నా, కొత్తగా రికార్డ్ క్రియేట్ చేస్తుంది Pawan Kalyan అంటే, అర్థమైందా?
సో బెనిఫిట్ షోల మీద చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు, దానిపై మీ స్పందన?
మిగతా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళంతా కూడా అదే కదన్నా. ఇప్పుడు మన వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోకూడదన్నా? ఇప్పుడు కాస్ట్ అనేది ఇప్పుడు వాళ్ళు అంత అంత పెట్టి సినిమాలు తీస్తున్నప్పుడు పెట్టుకుంటారు కామనే అది. ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి పుష్ప తీసినప్పుడు రెండు వందల యాభై టికెట్ పెడతారు, మూడు వందల కోట్లు పెట్టి అవధి తీసినప్పుడు మూడు వందలు పెడతారు, అది కామన్ అన్న. కాకపోతే అది పెట్టుకుంటారు, అది మామూలే అది.